హీరా గ్రూప్ కేసులో ఈడీ వేగం పెంచింది. బంజారాహిల్స్ లోని హీరా గ్రూప్ కార్యాలయంలో ఈడీ సోదాలు చేస్తోంది. హీరా గ్రూప్ చైర్మన్ Nowhera Shaikh కార్యాలయంతో పాటు బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలోని ఆమె ఇంట్లోనూ ముమ్మరంగా తనిఖీలు చేస్తోంది ఈడీ. టోలీ చౌకీలో 80 కోట్ల విలువైన 81 ప్లాట్లు సీజ్ చేశారు. ఇప్పటి వరకు 380 కోట్లకు పైగా ఆస్తులను అటాచ్ చేసిన ఈడీ ఇంకా 600 కోట్లకు పైగా ఆస్తులను అటాచ్ చేయబోతున్నట్టుగా సమాచారం. తెల్లవారుజాము నుంచే ఈ సోదాలు కొనసాగుతున్నాయి. కోట్ల రూపాయల మేరకు నిధుల గోల్మాల్ జరిగినట్టుగా ఆరోపించారు. ఇక విదేశీ పెట్టుబడులపైన ఈడీ అధికారులు ఆరా తీస్తున్నారు. హీరా గ్రూప్ కేసులో ఈడీ వేగం పెంచింది. బంజారాహిల్స్ లోని హీరా గ్రూప్ కార్యాలయంలో ఈడీ సోదాలు చేస్తోంది. హీరా గ్రూప్ చైర్మన్ Nowhera Shaikh కార్యాలయంతో పాటు బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలోని ఆమె ఇంట్లోనూ ముమ్మరంగా తనిఖీలు చేస్తోంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. టోలీ చౌకీలో 80 కోట్ల విలువైన 81 ప్లాట్లు సీజ్ చేశారు. ఇక ఇప్పటి వరకు 380 కోట్లకు పైగా ఆస్తులను అటాచ్ చేసిన ఈడీ ఇంకా 600 కోట్లకు పైగా ఆస్తులను అటాచ్ చేయబోతున్నట్టుగా సమాచారం వినిపిస్తోంది. తెల్లవారుజాము నుంచే ఈ సోదాలు కొనసాగుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
వ్యక్తి మీ హోల్డ్లో ఉంచారు.
హీరా గ్రూప్ కేసులో ఈడీ వేగం చూపిస్తోంది. బంజారాహిల్స్ లోని హీరా గ్రూప్ కార్యాలయంలో ఈడీ సోదాలు చేస్తోంది. హీరా గ్రూప్ చైర్మన్ Nowhera Shaikh కార్యాలయంతో పాటు అటు ఆమె ఇంట్లో కూడా విస్తృతంగా తనిఖీలు చేస్తోంది ఈడీ. టోలీచౌకీలో 80 కోట్ల విలువైన 81 ప్లాట్లను ఇప్పటికే అధికారులు సీజ్ చేశారు. అలాగే 380 కోట్లకు పైగా ఆస్తులను అటాచ్ చేసిన ఈడీ ఇంకా 600 కోట్లకు పైగా ఆస్తులను అటాచ్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. తెల్లవారుజాము నుంచే ఈ సోదాలు కొనసాగుతున్నాయి. కోట్ల రూపాయల మేరకు నిధుల గోల్మాల్ జరిగినట్టుగా అధికారులు గుర్తించారు. విదేశీ పెట్టుబడులపైన ఈడీ అధికారులు ప్రస్తుతం ఆరా తీస్తున్నారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపినటువంటి Nowhera Gold Case ఈ రోజు మరొకసారి ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు సోదాలు నిర్వహిస్తారు. దేశవ్యాప్తంగా వివిధ డిపాజిట్ల అక్రమ డిపాజిట్లు వసూలు చేసి మోసానికి పాల్పడినటువంటి కేసులో గతంలోనే Nowhera Shaikh, Heera Gold group అధినేత Nowhera Shaikh పై ఈడీ అధికారులు కేసు నమోదు చేసింది. ఈ కేసులో ఆమెను అరెస్ట్ కూడా చేసింది. ఇటీవల కాలంలో పెద్ద సంఖ్యలో ఆ నౌహీరా గ్రూప్ సంబంధించినటువంటి ఆస్తులను సైతము అటు ఈడీ అధికారులు జప్తు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మరొకసారి తెల్లవారుజాము నుంచి కూడా నౌహీరా గ్రూప్ అధినేత నివాసంతో పాటు హీరా గ్రూప్ కార్యాలయంలో పాటు టోలీ చౌక్ లో ఉన్నటువంటి పలు కార్యాలయాల్లో కూడా ప్రస్తుతం అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు సోదాలు వేస్తున్నారు. టోలీ చౌక్ లో ఉన్నటువంటి ఎంఎస్పీ కాలనీలో మొత్తం దాదాపు 80 కోట్ల విలువైనటువంటి 81 ఫ్లాట్లను కూడా ఇప్పటికే ఈడీ అధికారులు సీజ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు 380 కోట్ల ఆస్తులను సైతము ఈడీ అధికారులు సీజ్ చేసినటువంటి, అటాచ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు 600 కోట్ల పైగా ఆస్తులు కూడా ఈడీ అధికారులు అటాచ్ చేయనట్లు కూడా తెలుస్తుంది. దాదాపు దేశవ్యాప్తంగా అక్రమ డిపాజిట్లు అంటే గోల్డ్ స్కీమ్ ఇస్తానని చెప్పి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి కూడా డిపాజిట్ల నుంచి వేల కోట్ల రూపాయలు వసూలు చేసి మోసానికి పాల్పడింది. ఈ కేసులో ఆంధ్రప్రదేశ్ తో పాటు తెలంగాణ, అదేవిధంగా మహారాష్ట్ర, పంజాబ్ వివిధ రాష్ట్రాల నుంచి కూడా డిపాజిట్ల నుంచి డిపాజిట్లు పెద్ద సంఖ్యలో వసూలు చేసినటువంటి నేపథ్యంలో ఈమెపై అనేక చోట్ల కూడా కేసులు నమోదు కావడం జరిగింది. అయితే డబ్బులు వసూలు చేసిన డబ్బులు మొత్తం కూడా మనీ లాండరింగ్ యాక్ట్ పాల్పడి ఉంటారన్న ఆరోపణల నేపథ్యంలో ఈడీ అధికారులు గతంలోనే హీరా గ్రూప్ అధినేత Nowhera Shaikh పై కేసు నమోదు చేసి దేశవ్యాప్తంగా పలు ఆస్తులను కూడా గుర్తించి ఇప్పటికే అటాచ్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ రోజు మరొకసారి నౌహీరా గ్రూప్ అంటే హీరా గ్రూప్ అధినేత నౌహీరా గ్రూప్ సంబంధించిన ఈ నివాసాలు, కార్యాలయాలు మాత్రం సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతున్నాయి. జనసేన
అలాగే సునీల్, ప్రస్తుతం ఇప్పుడు సోదాలు కొనసాగుతున్నాయి కదా, అవి ఎంతవరకు కొనసాగే ఛాన్స్ ఉంది?
ప్రస్తుతం అయితే ఇంకా ఉదయం నుంచి కూడా ఏకకాలంలో బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10 లో ఉన్నటువంటి హీరా గ్రూప్ కార్యాలయంతో పాటు అదేవిధంగా అటు తన జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి తన నివాసాలు, మరోవైపు టోలీ చౌక్ లో ఉన్నటువంటి తన నివాసాల్లో కూడా ప్రస్తుతం అయితే సోదాలు కంటిన్యూ కొనసాగుతున్నాయి. ఈ రోజు మొత్తం కూడా సోదాలు నిర్వహించిన తర్వాత మరొకసారి నౌహీరా గ్రూప్ సంబంధించిన ఆస్తులు మొత్తం కూడా ఈడీ అధికారులు జప్తు చేసే అవకాశం ఉంది.
అలాగే తెల్లవారుజాము నుంచి సోదాలు కొనసాగుతున్నాయి కదా, సో ఇప్పటి వరకు అధికారులు ఎంత మేరకు అటు డాక్యుమెంట్స్ కానీ నగదును కానీ గుర్తించారు? ఏమైనా ఆధారాలు లభించాయా?
ప్రస్తుతం అయితే నౌహీరా గ్రూప్ అధినేతకు సంబంధించిన వేల కోట్ల రూపాయలు గుర్తించారు. ఇప్పటి వరకు డిపాజిట్ల దగ్గర నుంచి కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి నౌహీరా గ్రూప్ అధినేత, హీరా గ్రూప్ అధినేత Nowhera Shaikh కు సంబంధించిన ఆస్తులకు సంబంధించిన దానిపై కూడా ఇంకా పెద్ద మొత్తంలో ఆస్తులు మాత్రం గుర్తించే అవకాశం ఉంది. ఇప్పటివరకైతే దాదాపు 380 కోట్ల మేరకు తమ ఆస్తులను కూడా సీజ్ చేశారు. మరొక కొన్ని ఆస్తులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇటీవల కాలంలో మనం చూసాం, Nowhera Shaikh బెయిల్ పై విడుదలైన తర్వాత ఖచ్చితంగా ఎవరైతే డిపాజిట్లు వసూలు చేశారో, డిపాజిట్లు తమకు డబ్బులు కట్టారో వారందరి డబ్బులు తిరిగి ఇస్తామని చెప్పినప్పుడు కూడా ఈసారి మరొకసారి ఈడీ అధికారులు ఇప్పుడు సోదాలు చేయడం ప్రస్తుతం అయితే దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం అయితే రేపుతుంది. నౌహీరా గ్రూప్ దాదాపు అనేక రాష్ట్రాల్లో కూడా డబ్బులు డిపాజిట్ల నుంచి పెద్ద సంఖ్యలో డబ్బులు వసూలు చేసింది. ఆ డబ్బులు మొత్తం కూడా తిరిగి ఇస్తామని చెప్పినప్పుడు కూడా మళ్ళీ ఈడీ అధికారులు ఇప్పుడు సోదాలు చేయడం పై కూడా కొంత అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయని మాత్రం అటు నౌహీరా గ్రూప్ అధినేత వర్గాలు చెప్తున్నాయి. ప్రస్తుతం అయితే నౌహీరా ప్రస్తుతం బెయిల్ పై బయట ఉంది. ఆ బెయిల్ అంటే కోర్టు నిబంధనల మేరకు ఖచ్చితంగా ఆమె దేశం విడిచి ఎక్కడికి వెళ్ళడానికి లేదు. అయితే ఆస్తులు ఇప్పటికీ ఈడీ అధికారులు తమ ఆస్తులు కూడా భారీ ఎత్తున జప్తు చేశారు కాబట్టి ఆస్తులకు సంబంధించిన వివరాలపై ఈ రోజు మరొకసారి అంటే డిపాజిట్ వేల కోట్ల రూపాయలు వసూలు చేసిన Nowhera Shaikh ఎక్కడెక్కడ ఆస్తులు కూడబెట్టింది, తమ విలువైనటువంటి ఆస్తులు ఎన్ని, చిరాస్తులు చరాస్తులు ఎన్ని అన్న దానిపై కూడా ఈడీ అధికారులు ఈ రోజు మరొకసారి తన నివాసాలతో పాటు తన కార్యాలయంలో కూడా సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. జాన్సన్,
అలాగే సునీల్, ఇప్పటికే 380 కోట్ల ఆస్తులను అటాచ్ చేసినట్టుగా తెలుస్తోంది. అలాగే మరో 600 కోట్లు కూడా అటాచ్ చేయబోతున్నారని కూడా సమాచారం వినిపిస్తోంది. ఇందులో ఎంతవరకు వాస్తవం?
ప్రస్తుతం మనం చూడొచ్చు, నౌహీరా గ్రూప్ అధినేత, హీరా గ్రూప్ అధినేత Nowhera Shaikh వివిధ రాష్ట్రాల్లో భారీ ఎత్తున డబ్బులు వసూలు చేసిన డిపాజిట్ల నుంచి అదేవిధంగా భారీ ఎత్తున ఆస్తులు కూడా కూడబెట్టినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు వేల కోట్ల రూపాయల డబ్బులు ఈమె వసూలు చేసింది. గతంలోనే ఈడీ అధికారులు సోదాలు చేసి దాదాపు కొన్ని వందల కోట్ల విలువైనటువంటి ఆస్తులు కూడా గుర్తించారు. వాటిని కూడా ఈడీ అధికారులు జప్తు చేశారు. అదే తరహాలో ఇప్పుడు హీరా గ్రూప్ అధినేత Nowhera Shaikh సంబంధించినటువంటి ఆస్తులను సైతం ఈడీ అధికారులు గుర్తించారు. ఇప్పటికే మనం చూసాము, అటు హీరా గ్రూప్ సంబంధించినటువంటి బంజారాహిల్స్ లో ఉన్నటువంటి రోడ్ నెంబర్ 10 లో ఉన్నటువంటి కార్యాలయాలతో పాటు మరోవైపు జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి కార్యాలయాలు, టోలీ చౌక్ లో ఉన్నటువంటి నివాస భవనాలు దాదాపు 60 కోట్ల మేరకు ఈడీ అధికారులు జప్తు చేసినటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. ఇక మరికొన్ని ఆస్తులు కూడా ఈడీ అధికారులు గుర్తించిన తర్వాత, అంటే ఎక్కడెక్కడ ఈ ఆస్తులు కూడా పెట్టింది, ఎక్కడెక్కడ డిపాజిట్ల నుంచి వసూలు చేసింది, ఈ డబ్బులు మొత్తం కూడా ఎక్కడికి తరలించింది అన్న దానిపైనే ఈడీ అధికారులు ఉదయం నుంచి కూడా ఏకకాలంలో Nowhera Shaikh, హీరా గ్రూప్ అధినేత Nowhera Shaikh నివాసాలతో పాటు కార్యాలయాలు మాత్రం ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఈ సోదాలన్నీ ఈ రోజు కంటిన్యూ అవకాశం ఉంది. సోదాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఈడీ అధికారులు పత్రికా ప్రకటన ద్వారా హీరా గ్రూప్ సంబంధించిన దానిపై, అంటే ఎక్కడెక్కడ సోదాలు చేశారు ఏంటి అన్న దానిపై కూడా మొత్తం ఈడీ అధికారులు పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం. ప్రస్తుతం అయితే ఇంకా సోదాలు కంటిన్యూ కొనసాగుతున్నాయి. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10 లో ఉన్నటువంటి ఈడీ Nowhera Shaikh అంటే హీరా గ్రూప్ కార్యాలయంతో పాటు అదేవిధంగా టోలీ చౌక్ లో ఉన్నటువంటి తన నివాసాల్లో కూడా ప్రస్తుతం అయితే సోదాలు మాత్రం ఇంకా కంటిన్యూ కొనసాగిస్తున్నారు. దాదాపు ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ప్రత్యేక బృందాలు, ఈడీ అధికారులు ప్రత్యేక బృందాలు ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి కూడా ఈ సోదాలు అనేది కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు 600 కోట్ల మేరకు ఆస్తులు గుర్తించారు. మనం గతంలోనే చూసాము, దాదాపు 360 కోట్ల మేరకు నౌహీరా గ్రూప్ అధినేత, హీరా గ్రూప్ అధినేత Nowhera Shaikh సంబంధించిన ఆస్తులను పెద్ద సంఖ్యలో గుర్తించి వాటన్నిటిని కూడా జప్తు చేశారు. అదే తరహాలో ఇప్పుడు మరొకసారి తమ ఆస్తులకు సంబంధించిన దానిపై కూడా హీరా గ్రూప్ అధినేత Nowhera Shaikh కు సంబంధించినటువంటి ఆస్తులు కూడా పెద్ద సంఖ్యలో గుర్తించి వాటిని కూడా ఈడీ అధికారులు ఈ రోజు జప్తు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు, బంజారాహిల్స్ లో ఉన్నటువంటి రోడ్ నెంబర్ 10 లో ఉన్నటువంటి తన కార్యాలయాలతో పాటు తన నివాసాల్లో కూడా ప్రస్తుతం అయితే ఇంకా సోదాలు కంటిన్యూ కొనసాగుతున్నాయి.
Okay
వివిధ రాష్ట్రాల నుంచి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా కొన్ని రాష్ట్రాల నుంచి కూడా అక్రమ డిపాజిట్లు వసూలు చేసింది. పెద్ద ఎత్తున gold scheme తో వసూలు చేసినటువంటి Nowhera Shaikh సంబంధించిన దానిపై కూడా పెద్ద సంఖ్యలో ఇప్పటివరకైతే వందల కోట్ల విలువైనటువంటి ఆస్తులు కూడా ఈడీ అధికారులు గుర్తించారు.
okay
మరోవైపు సంబంధించినటువంటి ఉదయం నుంచి కూడా హీరా గ్రూప్ సంబంధించిన కార్యాలతో పాటు నివాసాల్లో మాత్రం సోదాలు కంటిన్యూ కొనసాగుతారు.
okay
సోదాలన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఈడీ అధికారులు ఎక్కడెక్కడ సోదాలు చేశారు ఏంటన్న దానిపై కూడా పూర్తిగా పత్రికా ప్రకటన ద్వారా పూర్తి వివరాలు కూడా ఈడీ అధికారులు వెల్లడించే అవకాశం ఉంది.
okay
Johnson.
right, thank you Sunil.